అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. రబ్బి ఇష్రహ్ లి సద్రి వయస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉఖదతం మిన్ లిసాని యఫ్ఖహు ఖౌలి. ఆ కోవలోని చిట్ట చివరి వన్ మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆది ఆధునిక యుగంలో షైతాన్ భావజాలపు కుయుక్తుల్ని ముందుగా పసికట్టి ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు వాటిని తిప్పికొట్టే ప్రతి ధర్మ కుసుమము ఆయన మనలో మొగ్గతొడిగింది. గత ప్రవక్తల కాలంలో భూప్రపంచంలోని కొన్ని ప్రాంతాలకు, ప్రదేశాలకు పరిమితమైన ఇస్లాం వనం అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కాలానికి ప్రపంచమంతా వ్యాపించింది. ఈరోజు అది ప్రతి మనిషి ముంగిట్లో అలరారుతోంది. తనకు చేరువలోనే తారట్లాడుతూ తనలో ప్రవేశించడానికి ఆలోచిస్తున్న ఆదం పుత్రులను అది ఆర్ద్రంగా పిలుస్తోంది. సాధారణ సాధారణంగా సదరంగంలోనికి ఆహ్వానిస్తుంది. తనలోకి ప్రవేశించటానికి ఆలస్యం చేసి షైతాన్ చేతికి చిక్కుతున్న అమాయక ప్రజలను చూసి అది అమితంగా ఆందోళన చెందుతుంది. శాంతివన సుగుణాలను అణువణువు అధ్యయనం చేస్తూ బుద్ధిశీలురు అబ్బురపోతున్నారు. దాని పసిడి అందాలకు పరవశులై ఇక ఆగలేమంటూ తండోపతండాలుగా వచ్చి అందులో చేరుతున్నారు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.